కమలాపురం నియోజకవర్గంలో అడుగుపెట్టిన దగ్గర నుంచి పెద్ద ఎత్తున నాకు ఘన స్వాగతం పలికిన ప్రజలందరికీ పేరు పేరున నవదపూర్వక నమస్కారాలు. కమలాపురం కదం తొక్కింది. కుందు, పెన్నా, పాపాగ్ని నదుల త్రివేణి సంగం ఈ కమలాపురం నియోజకవర్గం. మత సామరస్యానికి ప్రతీక కమలాపురం దర్గా. దక్షిణ కాశీ చిన్న కేశవ ఆలయం, సంగమేశ్వర ఆలయం, అగస్తేశ్వర ఆలయం ఉన్న పుణ్యభూమి ఈ కమలాపురం. ఇంత పవిత్రమైన భూమిపై పాదయాత్ర చేస్తాం మీ లోకేష్ అదృష్టంగా భావిస్తున్నాడు. yuvagalam మనగలం ప్రజాబలం. yuvagalam దెబ్బకి జగన్కి సెవెంటీ ఎంఎం సినిమా కనపడుతుంది. కడప జిల్లాలో yuvagalam ప్రభంజనం చూసి తాడేపల్లి ప్యాలెస్ లో చాలా టీవీలు పగిలినాయంట. ఈ ప్రభంజనం చూసి జగన్కి కడుపులో మంటొచ్చిందంట. అయ్యా జగన్, నా పైన కోడిగుడ్లు ఇసిరేస్తే కడుపు మంట తగ్గదు. రేపు ఈనో గిఫ్ట్ పంపిస్తా, అది తాగితే కొంచెం కడుపు మంట తగ్గుతుంది. అసలు క్లేమోర్ మైన్కే భయపడే కుటుంబం మాది, వీలేసే కోడిగుడ్డలకి భయపడతామా అని అడుగుతున్నా. అయినా చీకట్లో కోడిగుడ్డు వేపిస్తామేంటి జగన్? దమ్ము ధైర్యం ఉంటే నేరుగా తేల్చుకుందాం. భయమ్మా భయడేటం లేదు బ్రదర్. జగన్ది పరదాల బతుకు. బయటికి అడుగు పెడితే పాపం పోలీస్ సోదరులు చాలా పని. అదేంటో తెలుసా? చెట్టుల్ని నరుకుతాం, పరదాలు కడతాం. కానీ మీ లోకేష్ని yuvagalam, దీన్ని ఎవడు ఆపలేడు. గతంలోనే చెప్పిన, సాగనిస్తే పాదయాత్ర, అడ్డుకుంటే దండయాత్ర.
తాడేపల్లి ప్యాలెస్ లో ఒక బ్రోకర్ ఉన్నాడు, అతని పేరే సజ్జల. ఒళ్ళు కొవ్వెక్కి మధ్యన గంతులేస్తున్నాడు. అతను వాస్తవంగా చెప్పాలంటే ఒక ప్యాలెస్ బ్రోకర్. ఆ ప్యాలెస్ బ్రోకర్ ఈ మధ్యన మానసిక వైకల్యం గురించి మాట్లాడుతున్నాడు. ఆయన సభాముఖంగా అడదలుచుకున్నా, తండ్రి శవాన్ని పక్కన పెట్టుకున్న ముఖ్యమంత్రి అవ్వాలని ఆనాడు సంతకాలు చేయించింది జగన్. సొంత బాబాయిని లేపేసి జగన్కి మానసిక వైకల్యం ఉంది ప్యాలెస్ బ్రోకర్. సొంత చెల్లి సొంత తల్లిని మెడబట్టి బయటికి గెంటేసిన జగను ఈ రోజు ఏకంగా సైకోగా మారాడు ప్యాలెస్ బ్రోకర్. పాప ప్యాలెస్ బ్రోకర్ తెలియదు అనుకుంటా. ఈ సైకో జగన్ లండన్ మందులు వాడతాడు. లండన్ నుంచి మందులు వాడితేనే కొంచెం సైకో తగ్గుతుంది. పాపం ఇది ఆ ప్యాలెస్ బ్రోకర్కి తెలిసినట్టు లేదు. ఆయనకి చెప్తున్నా, మాతో పెట్టుకోదు. ఈ లోకేష్ అధికారంలోకి వచ్చిన తర్వాత మీలాంటి సైకోలకి షాక్ ఇస్తాం ఖాయం. yuvagalamలో మీ కష్టాలు చూసాం, మీ కన్నీరు తుడుస్తాను. మీ కష్టాలు తెలుసుకున్న తర్వాత బాబు గారు చెప్పి భవిష్యత్తుకు గ్యారంటీ అన్న మేనిఫెస్టో telugudesam party తీసుకొచ్చింది. జగన్ వైకాపా నాయకులు అంటున్నారు ఆ మేనిఫెస్టో అమలు చేయలేమని. ఈ సభాముఖంగా జగన్ చెప్తున్నా, నువ్వు చెడ్డి వేసుకుని తిరిగే వయసులో దేశానికే సంక్షేమం పరిచయం చేసిన మూడు అక్షరాల party tdp. జగన్ అప్పుల అప్పారావు అవుతే చంద్రన్న సంపద సృష్టికర్త. జగన్ సైకో అవుతే చంద్రన్న ఒక హీరో. వైకాపా party ఏకంగా వైన్ మైన్ శాండ్ ల్యాండ్ గుర్తు చేస్తే telugudesam రెండు రూపాయల కిలో బియ్యం, పేదలకు ఇల్లు, అన్న క్యాంటీన్, చంద్రన్న బీమా గుర్తు చేసే party. మీ కష్టాలు తెలుసుకున్నా, మీ కన్నీరు ఆడబిడ్డ నిధి. పదహారు సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి నెలకి పదిహేను వందల రూపాయల అకౌంట్లో వేయబోతున్నాడు మన చంద్రన్న. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు. ఐదు సంవత్సరాల్లో మీ అకౌంట్లో తొంభై వేల రూపాయలు మన చంద్రన్న వేయబోతున్నారు.
రెండోది తల్లికి వందనం. పిల్లలు చదివించేదానికి ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు మన చంద్రన్న వేయబోతున్నారు. అంటే ఇంట్లో ఇద్దరు బిడ్డలుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు మా చంద్రన్న వేయబోతున్నారు. మూడోది దీపం. గ్యాస్ ధరలు విపరీతం పెరిగిపోయినాయి. నేను ఎక్కడికి వెళ్ళినా మహిళలు వచ్చి బాబు గ్యాస్ ధరలు తగ్గించాలని చెప్పారు. అందుకే చంద్రన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి ఏడా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మేము ఇవ్వబోతున్నాం. ఇంకా మా తెలుగింటి ఆడపడుచులు జిల్లాలో తిరిగేదానికి ఆర్టీసీలో టిక్కెట్లు లేకుండా చేసే బాధ్యత మా చంద్రన్న తీసుకోబోతున్నారు. యువతని మోసం చేసిన వ్యక్తి జగన్. ఎన్నికల ముందల ప్రతి ఏడా జాబ్ క్యాలెండర్ అన్నారు, ఇవ్వలేదు. రెండు లక్షల ముప్పై వేల పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తా అన్నారు, భర్తీ చేసింది సున్నా. ప్రతి సంవత్సరం ఆరు వేల ఐదు వందల కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తా అన్నాడు, భర్తీ చేసింది సున్నా. మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేస్తా అన్నాడు, భర్తీ చేసింది సున్నా. అందుకే telugudesam party అధికారంలోకి వచ్చిన వెంటనే ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ, ప్రైవేట్, స్వయం ఉపాధి ద్వారా నిరుద్యోగ యువతి యువకులకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. అంతేకాదు, నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు.